టీజీపీఎస్సీలో పనిచేస్తున్న కొందరు అధికారులు బీఆర్ఎస్ నేతలతో టచ్లో ఉన్నారనే ప్రచారం జరుగుతున్నది. గులాబీ లీడర్లతో నిమిషాల తరబడి ఫోన్లో మాట్లాడుతున్నట్లు అధికార వర్గాల్లో టాక్. కమిషన్లో కీలక హోదాలో ఉన్న అధికారులు కారు పార్టీ నేతలతో టచ్లో ఉండాల్సిన అవసరం ఏముందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కమిషన్కు సంబంధించిన కీలక విషయాలు ఏమైనా లీక్ చేస్తున్నారా అనే డౌట్ ఏర్పడింది. బీఆర్ఎస్ నేతలతో సదరు అధికారులకు వ్యక్తిగత పరిచయాలు ఉంటే అడపాదడపా ఫోన్ చేస్తే పెద్ద సమస్య కాదు. కానీ రెగ్యులర్గా వారితో ఫోన్లో మాట్లాడటం అనేక అనుమానాలకు తావితీస్తోంది. ఇటీవల ఓ కార్యక్రమంలో సెక్రటరియట్లో పనిచేస్తున్న ఓ అధికారి సర్వీస్ కమిషన్లో పనిచేస్తున్న మరో ఆఫీసర్ను కలిశారు. అదే సమయంలో గులాబీ పార్టీకి చెందిన ఓ ముఖ్య లీడర్ నుంచి టీజీపీఎస్సీలో పనిచేస్తున్న అధికారికి ఫోన్ వచ్చింది. దాంతో అతడు పక్కకు వెళ్లి సుమారు పావు గంట పాటు మాట్లాడినట్టు సమాచారం. మరికొన్ని రోజుల తర్వాత ఓ రిటైర్డ్ అధికారి తన వ్యక్తిగత పని మీద కమిషన్లో ఉన్న మరో ఆఫీసర్ను కలిశారు. సరిగ్గా అదే సమయంలో ఆ ఆఫీసర్కు మరో గులాబీ లీడర్ నుంచి ఫోన్ వచ్చింది. దీంతో అతడు తన చాంబర్లోకి వెళ్లి ఐదారు నిమిషాల పాటు మాట్లాడి వచ్చినట్లు చర్చ జరుగుతున్నది. బీఆర్ఎస్ హయాంలో గ్రూప్ వన్తో పాటు పలు పోటీ పరీక్షలకు చెందిన పేపర్లు లీక్ అయ్యాయి. ఈ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దారితీసింది. దీంతో ఆ పరీక్షలను రద్దు చేసి తిరిగి నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో కమిషన్లో పనిచేస్తున్న సిబ్బంది కదలికలపై ఆంక్షలు విధించారు. ముఖ్యమైన ఆఫీసర్లు తప్ప మిగతా స్టాఫ్ తమ సెల్ఫోన్లను బయటే పెట్టి లోనికి వెళ్తున్నారు. ఈ మధ్య సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ పూర్తయింది. త్వరలో మెయిన్స్ నిర్వహించేందుకు ఏర్పాటు జరుగుతున్నాయి. ఇలాంటి సమయంలో కమిషన్లో పనిచేస్తున్న కొంతమంది కీలక అధికారులు గులాబీ పార్టీ నేతలతో రెగ్యులర్గా టచ్లో ఉండటంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కమిషన్కు చెందిన కీలక సమాచారాన్ని వారు లీక్ చేస్తున్నారా అనే అనుమానాలు కలుగుతున్నాయి. కమిషన్లోని కొందరు కీలక అధికారులు బీఆర్ఎస్ లీడర్లతో టచ్లో ఉంటున్న విషయం Cm Revanth Reddy దృష్టికి వెళ్లినట్లు తెలిసింది. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న ముఖ్యమంత్రి వెంటనే సదరు ఆఫీసర్ల పనితీరు, కదలికలపై ఆరా తీసినట్లు సమాచారం. వారిపై అనుమానం బలపడినా లేదంటే ఆరోపణలు రుజువైన వెంటనే ఆ ఆఫీసర్లను బదిలీ చేసి వారి స్థానంలో కొత్త వారికి బాధ్యతలు అప్పగించాలని ఉన్నతాధికారులకు అలర్ట్ చేసినట్టు తెలిసింది.